Welcome to S R Media. వారంతా దొంగతనాలలో ఆరితేరిన వారు, నేరాల చిట్టా కూడా పెద్దదే. వీరికి ఎస్బిఐ ఏటీఎం అంటే యమా క్రేజ్. ఎస్బిఐ ఖాతా అంటే దొంగలకు కూడా మరీ ఇంత క్రేజ్ ఉంటుందనుకోలేదు. ఖాతా ఓపెన్ చేసి డబ్బు జమ చేయడానికి అనుకుంటున్నారేమో, కాదండి, కన్నాలు వేసి ఉన్నది దోచుకోవడానికి. అది కూడా హైవే పక్కన ఉన్న ఎస్బిఐ ఏటీఎం మాత్రమే వారి టార్గెట్. ఎందుకలా? ఇంతకీ వీరి నేరాల చిట్టా ఏంటి? అనంతపురం జిల్లాలో ఇటీవల ఏటీఎం కేంద్రాలలో దొంగతనాలకు పాల్పడిన అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అనంతపురం పోలీసులు వేటాడి వెంటాడి మరీ పట్టుకున్నారు. ఈ ముఠాలో పన్నెండు మంది సభ్యులున్నారు. వీరంతా హైవేకి దగ్గరలోనో పక్కన ఉన్న ఎస్బిఐ ఏటీఎంలను మాత్రమే టార్గెట్ చేస్తారట. అందుకు కారణమేంటో తెలుసా? ఆ ఏటీఎంలోనే ఎక్కువ మొత్తంలో నగదు నిల్వ ఉంటుందనేది వీరి ఆలోచన. ఎస్బిఐ బ్యాంకుకు ఖాతాదారులు అధికంగా ఉండటం, లావాదేవీలు అదే స్థాయిలో నిర్వహిస్తూ ఉండటం వల్ల ఏటీఎం కేంద్రాలలోని మెషిన్లలో నగదు నిల్వ కూడా అదే స్థాయిలో ఉంచుతారు అని, అలాగే సెక్యూరిటీ గార్డులు ఉండరని ఎస్బిఐ ఏటీఎం కేంద్రాలను ఎంచుకుంటారు అని పోలీసుల విచారణలో వారు చెప్పిన విషయాలు ఇవి. ఇక ఈ ముఠా మొత్తం ఒకే సామాజిక వర్గానికి చెందిన వారు, పైగా స్నేహితులు కూడా. వీరిలో కొందరు పాత నేరస్తులు కూడా ఉన్నారు. వీరంతా హర్యానాకు చెందినవారు. ఇక వీరి ప్లాన్ గురించి మాట్లాడుకుంటే దొంగతనం చేయడం కూడా ఒక ఆర్ట్ అన్నట్టు పక్కా ప్లాన్ ఉండవలసిందే. వీరి స్కెచ్ చూస్తే పెద్ద పెద్ద రాబిన్ హుడ్ హీరోలే గుర్తొస్తారు, అలా ఉంటది మరి. పన్నెండు మంది గ్రూపులుగా విడిపోతారు. ఒక గ్రూప్ ముందుగా ఎక్కడ చోరీకి అనుకూలంగా ఉంటుంది, అక్కడ చుట్టుపక్కల పరిస్థితి ఎలా ఉంటుంది అనే దానిపైన రెక్కి నిర్వహిస్తారు. ఈ విషయాన్ని మరో గ్రూప్ కి చెప్పగానే వారు చోరీకి కావాల్సిన సామాగ్రి, వారు ప్రయాణించడానికి అనుకూలమైన వాహనం రెడీ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకున్న ఏటీఎం కి కాస్త దూరంలో కొంతమంది రెక్కి నిర్వహిస్తుండగా మిగిలిన వారు గ్యాస్ కట్టర్లతో ఏటీఎం ని కొల్లగొడతారు. ఇంకో విషయం ఏంటంటే ఈ పన్నెండు మందిలో కూడా ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ ఉందట. దొంగతనానికి ప్రావీణ్యం పొందినట్టుగా ఉంటుంది వీరి పనితీరు. ముఖానికి మాస్క్ వేసుకుని పని పూర్తి చేస్తారు. ఇప్పటి వరకు వీరు తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాలలో పలు ఏటీఎంలలో చోరీకి పాల్పడ్డట్టు పోలీసులు తెలిపారు. ఇటీవల కాలంలో అనంతపురం జిల్లాలో ఏటీఎం చోరీలు ఎక్కువగా జరుగుతూ ఉండటంతో నిఘా పెంచిన పోలీసులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి పక్కా ఆధారాలతో నిందితుల్ని అరెస్టు చేశారు. వీరి వద్ద నుంచి ఒక లారీ, చోరీలకు ఉపయోగించే గ్యాస్ సిలిండర్, గ్యాస్ కట్టర్, ఐదు సెల్ ఫోన్లు, రెండు లక్షల నగదు, మూడు ఇనుప రాడ్లు, ఒక బాకు, కారం పొడి ప్యాకెట్, శానిటైజర్ స్ప్రే బాటిళ్లు స్వాధీనం చేసుకున్నారు. వీరంతా అనంతపురం కక్కలపల్లి సర్వీస్ రోడ్డు పక్కన చెట్ల పొదల వద్ద ఉండగా అరెస్టు చేశామన్నారు పోలీసులు. అనంతపురంలో మరో ఏటీఎం కేంద్రంలో చోరీకి పాల్పడాలి అని వెళ్తున్న క్రమంలో పోలీసులకు చిక్కినట్టు వివరించారు పోలీసు అధికారులు. పట్టుబడిన నిందితులు రాబిన్, సలీం, హుక్మా ఖాన్, మజీద్, షాకీర్, వసీం, సద్దాం, తౌసిఫ్, రాహుల్, అర్షద్, వారిష్, అతావులాగా వివరించారు.
ఈ మంత్ బిగినింగ్ లో ఆ, మన దగ్గర ఒక రెండు ఏటీఎం అఫెన్సెస్ జరిగి ఉన్నాయి. సో దీంట్లో ఆ, ఐదుగురు హర్యానాకి చెందినటువంటి అక్యూజ్డ్ ని మనము అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ ఇంకొక సెవెన్ మెంబర్స్ అక్యూజ్డ్ ఇదే అఫెన్స్ లో మనకి ఇంకా అబ్స్కాండింగ్ కూడా ఉన్నారు, అరెస్ట్ చేయాల్సినది పెండింగ్ కూడా ఉంది. అండ్ వాళ్ళ ఆ, దగ్గర నుంచి మనం ఒక లారీ, ఈ చోరీలకు ఉపయోగించేటటువంటి gas cylinders, cutters and rods ఇలాంటివన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది. అది కాకుండా యాజ్ పార్ట్ ఆఫ్ ప్రాపర్టీ ఒక టూ ల్యాక్స్ క్యాష్ కూడా వాళ్ళ దగ్గర నుంచి ఆ, మనము రికవరీ చేసి ఉన్నాము. సో టోటల్ గా మన దగ్గర వచ్చేసరికి దాదాపుగా ముప్పై రెండు లక్షలంత ప్రాపర్టీ లాస్ జరిగితే మనము టూ ల్యాక్స్ వరకు రికవర్ చేయగలిగాము. సో ఈ గ్యాంగ్ ఏముంది, ఈ గ్యాంగ్ ఆంధ్ర ఆ, ఆంధ్రాలో ఆ, చిత్తూరులో కూడా రీసెంట్ గా ఒక అఫెన్స్ జరిగే ఉంది అని మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను. సో ఇది కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా, కర్ణాటకలో కూడా వీళ్ళు కంటిన్యూస్ గా ఇదే ఆ, రీత్యా అఫెన్సెస్ లో ఇన్వాల్వ్ అవుతున్నారు. So almost seventy five lakhs so far వీళ్ళు ఇన్వాల్వ్ అయినటువంటి కేసెస్ లో థెఫ్ట్ చేసిన టోటల్ అమౌంట్ అది. దీంట్లో మనకు ఇంపార్టెంట్ గా రాబిన్ అండ్ సలీం వీళ్ళు ఇంపార్టెంట్ మెయిన్ మాస్టర్ మైండ్ కింద ఆ, వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. సో ఈ లారీస్ అది లోడ్ తీసుకొచ్చినప్పుడు హైవేస్ కి ఆనుకొని ఎక్కడ సెక్యూరిటీ ప్రికాషన్స్ ఎక్కువ తీసుకొని ఉండరు, కెమెరాస్ ఉండక ఉంటాయి, లేదంటే సెక్యూరిటీ గార్డ్స్ లేక ఉంటారు. సో ఇలాంటి ఏరియాస్ మీద ఫోకస్ చేసి అలాంటి ఏటీఎంస్ ని వీళ్ళు రెక్కీ చేసుకొని early hours and beginning of the month ఈ టైంలో కొద్దిగా అమౌంట్ అది ఎక్కువ డిపాజిట్ చేసి ఉంటారు కాబట్టి, so beginning of the month first week టైంలో eleven to one, eleven to three ఈ టైంలో కొద్దిగా టార్గెట్ చేసి సెక్యూరిటీ తక్కువ ఉన్నటువంటి ఏటీఎంస్ మీద టార్గెట్ చేసి చేయడం జరుగుతుంది. సో దీని గురించి ఆ, మన తరపు నుంచి, అనంతపూర్ ఆ, జిల్లా పోలీస్ తరపు నుంచి మా ప్రిడెసెసర్ మురళీకృష్ణ సార్ ఉన్నప్పుడు కూడా ఆ, ఒక టీమ్స్ కింద ఫామ్ చేసి అప్పటి నుంచి టౌన్ డిఎస్పీ గారు and fourth town C Is and ఈ సిఐ గారికి ముందు ఉన్న ఫోర్త్ టౌన్ సిఐ గారు అండ్ సిఐ సిసిఎస్, వీళ్ళందరూ కూడా they form teams and మొత్తం team standing behind me. So అందరూ కూడా they work hard and ఆ టీమ్స్ ఎఫర్ట్స్ వల్ల we could able to trace the gang, complete gang trace చేసి ఉన్నాము. దాంట్లో ఫైవ్ మెంబర్స్ ని so far we have arrested. So that's it from my side. And దీని గురించి, uh, ఈ అఫెన్సెస్ గురించి పోలీస్ తరపు నుంచి we have increase the night beats and patrolling system. So మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని uh, ఎక్కడెక్కడ సీసీటీవీస్ ఉన్నాయి, అవన్నీ కూడా మ్యాప్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఎంతవరకు కెమెరాస్ అవైలబిలిటీ ఉన్నాయి, ఎటువంటి సెక్యూరిటీ ప్రికాషన్స్ తీసుకుంటూ ఉన్నారు, ఇంకా దాంట్లో ఇంకా సెక్యూరిటీ ఏ రకంగా మనము ఎన్హాన్స్ చేయగలుగుతాము, దాంట్లో అలారం సిస్టమ్ ఎలాగా ఉంది, సో ఇవన్నీ ఆస్పెక్ట్స్ కూడా ఆస్పెక్ట్స్ మీద కూడా మనము కంటిన్యూస్ గా వర్కౌట్ చేస్తూ ఉన్నాము. అండ్ will ensure ఇంకా ఫర్దర్ గా ఇలాంటి కేసెస్ జరగకుండా తీసుకోవాల్సిన ప్రికాషన్స్ మీద కూడా we are working out and will ensure no such offences repeat in future. Thank you. మీ తరపు నుంచి ఏదైనా క్వశ్చన్స్ ఉంటే will answer.
Recovery రెండు లక్షలు. మిగతాది ఏం చేశారు వాళ్ళు?
See, this basically a Haryana gang. So మొత్తం complete villages villages will be that particular tribe where మొత్తం ప్రాపర్టీని వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ మ్యూల్ అకౌంట్స్ కింద ట్రాన్స్ఫర్ చేసుకుని, అది స్మాల్ స్మాల్ అమౌంట్స్ కింద ఇలాగ డిస్పర్స్ చేసేసుకుంటారు. So you will be surprised to know this the first time anybody is recovering amount from them so far. ఈ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ ఎంత వాళ్ళు చేసిన అఫెన్సెస్ లో ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఏటీఎం థెఫ్ట్ అయ్యింది అంటే అఫెన్సెస్ లో రికవరీయే జరగదు. So with great difficulty we could able to do two lakhs. This a success story in fact. So far zero recovery జరిగింది ఎక్కడ కూడా.
ఈ అక్యూజ్డ్ కూడా అక్కడే పట్టుకుంటారు.
ఎక్కడ
మొత్తం ఎన్ని కేసులు ఉన్నాయి?
లేదు లేదు మొత్తం ఆ, మన జిల్లాలోనే మన ఆ, జిల్లాలోనే టోటల్ ఫోర్ అఫెన్సెస్ ఉన్నాయి. చిత్తూరులో ఒకటి ఉంది అండ్ కర్ణాటకలో టూ అఫెన్సెస్ ఉన్నాయి వీళ్ళ మీద.
సార్, వీళ్ళు పాత నేరస్తులు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారండి, వీళ్ళందరూ మల్టిపల్ కేసెస్ ఉన్న వాళ్ళే.
సార్, ఒక ఖైదీ సినిమాలో కూడా ఇలాగే వస్తారు, చోరీ చేసుకుని ఆ హీరో అది చూసుంటారు కదా. కాకి సినిమా. కాకి సినిమా, ఆ కాకి సినిమా అలాగే ఉంటుందా? ఈ డబ్బులను కూడా ఊళ్ళో వాళ్ళతో పంచుకోవడం.
Yeah, maybe similar model, but not establish so far. ఎలాగా జరుగుతుంది అనేది ఎస్టాబ్లిష్ చేయలేకపోయాం, but we think that's how the model is going on.
పెద్ద ఫ్యామిలీ వస్తున్నారు, పెద్ద ఫ్యామిలీ వస్తున్నారు.
అంటే ఎట్లా వస్తారు ఎలా వస్తారు సార్ చోరీకి?
Any other questions?
ఎలా వెళ్తారు సార్? అంటే లారీలో వస్తారు.
Yeah, ఈ లారీస్, లారీ డ్రైవర్స్ వస్తుంటారు కదా అటు సైడ్ నుంచి. సో ఈ లారీకి వచ్చినప్పుడు, డ్రైవింగ్కి వచ్చినప్పుడు ఈ హైవే పక్కన ఉన్నటువంటి లోన్లీగా ఉన్నటువంటి ఏరియాస్ లో ఉన్న ఏటీఎంస్ ఏమున్నాయి, దాన్ని రెకీ చేసుకొని ఆ, దాని గురించి వాళ్ళ మిగతా టీం మెంబర్స్ దగ్గర డిస్కస్ చేసుకొని చేసుకొని then they will get rent a vehicle, దాని నంబర్ ప్లేట్ అన్ని మార్చేసుకొని ఇలాగా వచ్చి ఆ, దాన్ని వర్కౌట్ చేస్తారు with all the equipment they have. So దాంతో పాటుగా వచ్చి ఇక్కడ బ్రేక్ చేయడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ ఆ అమౌంట్ ని వేరే వెహికల్ లో ట్రాన్స్పోర్ట్ చేసి మళ్ళీ మధ్యలో వెహికల్స్ చేంజ్ చేసుకోవడం ఇవన్నీ కూడా చేస్తుంది.
ఈ నెల నాలుగవ తేదీన అనంతపురం నగరంలోని రామ్నగర్ వద్ద ఉన్న ఏటీఎంలో హర్యానాకు చెందిన దుండగులు చొరబడి కేవలం మూడే మూడు నిమిషాల్లో ఏటీఎంను చోరీ చేసి సుమారుగా ముప్పై లక్షల నగదును దోచుకెళ్లారు. అయితే ఆ, ఇక్కడున్న పోలీస్ సిబ్బంది హుటాహుటిన ఆ, ప్రత్యేకమైన టీములుగా ఏర్పడి చిన్న క్లూ ఆధారంతో, ఫాస్టాగ్ ఆధారంతో ఆ ఆ క్లూను ఛేదించి హర్యానాకు చెందిన దుండగుల ముఠాను నేడు అరెస్ట్ చేసి రిమాండ్ పంపించారు. అందులో ఈ రోజు ఐదు మందిని అరెస్ట్ చేయగా ఏడు మందిని పరారీలో ఉన్నారు. ఇప్పటి వరకు హర్యానాకు చెందిన ఈ ముఠా అనంతపురం జిల్లాలో నాలుగు ఆ, కేసుల్లో వీళ్ళు పాల్పడినట్లు జిల్లా అధికారులు తెలిపారు. నేడు జిల్లా ఎస్పీ జగదీష్ గారు మీడియా సమావేశంలో ఆ, చెబుతూ పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నామని, ఇంకా ఏడు మందిని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. అయితే ఇప్పటి వరకు ఏటీఎంలను చోరీ చేసిన కేసులో నగదును చూపించడం ఇంతవరకు జరగలేదని, ఎన్నిసార్లు ఏటీఎంలో దొంగతనాలు జరిగినప్పటికీ ఒక్కసారి కూడా నగదును చూపించలేదని, ఈసారి మాత్రమే రెండు లక్షల రూపాయల నగదును స్వాధీనం చేసుకుని మీడియా ముందు సమావేశపరిచినట్టు తెలియజేశారు. నిందితుల వద్ద నుంచి ఈరోజు లారీని, అందుకు ఏటీఎం పగలగొట్టడానికి ఉపయోగించే సాధనాలను, గ్యాస్ కట్టర్లను, ఆ సీసీ కెమెరాలను ఆ, కనపడకుండా చేసేందుకు ఉపయోగించే స్ప్రేను స్వాధీనం చేసుకుని మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని, ఎప్పటికప్పుడు ప్రణాళికలు రూపొందించి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా దగ్గర నుండి చూస్తామని జిల్లా ఎస్పీ జగదీష్ గారు మీడియా సమావేశంలో తెలియజేశారు.